హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా తిరుమల తిరుపతి గోశాలలో వంద ఆవులు మరణించాయని తప్పుడు సమాచారంతో మాట్లాడిన భూమన కరుణాకరరెడ్డి హిందువులకు క్షమాపణ చెప్పాలని తెలుగుదేశం పార్టీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి తెలిపారు. పాడేరులో ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడారు. గతంలో టీటీడీ చైర్మన్గా విధులు నిర్వహించిన మీరు ఆచరించేది క్రైస్తవ పద్ధతులు కాదా అని ఆమె తెలియజేశారు. గతంలో మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిపై వ్యవహరించిన తీరు మిమ్మల్ని ఎక్కడికి దిగజార్చిందో ఇప్పటికైనా తెలుసుకోవాలని ఆమె తెలిపారు. తప్పుడు ప్రచారాలు మానుకోవాలని గిడ్డి ఈశ్వరి సూచించారు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
ఉన్నటువంటి గోమాతల్ని కోటి మంది దేవతలు పూజిస్తే ఎంత పుణ్యమో, ఒక గోమాతని పూజిస్తే అంత పుణ్యమని ఒక హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మనం మాట్లాడేటప్పుడు కొంత అవగాహనతో మాట్లాడి ఉంటే బాగుండేదేమో. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వృద్ధాప్య గోవులు కానీ, డెలివరీలు అవ్వక, లేదు అంటే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి గోవులు సగటున మరణిస్తూ ఉంటాయి. కానీ వంద ఆవులని మీరు చెప్తున్నారు, ఎక్కడ వంద ఆవులు మరణించాయో మీరు రికార్డు చూపించగలరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ గోవులకి జనన మరణ ధృవీకరణ రికార్డులు కూడా రికార్డులో కూడా నమోదై ఉన్నాయి. అంతేకాదు, వాటికి కావలసినటువంటి శుభ్రతతో కూడినటువంటి అకామిడేషను, అలాగే వాటికి ఇచ్చేటటువంటి ఆహారాలు, వాటిని ఎంత ఆరాధ్య ఆరాధిస్తున్నారో ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పెరిగింది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి మాటలు మాట్లాడి ప్రజల్లో ఒక హిందువుల మనోభావాలను దెబ్బతీసేటటువంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా దాని పరిణామాలు మొన్న మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలా చూపించారో ఒకసారి చూశారు. ఖచ్చితంగా అలాంటి పరిణామాలే జరగబోతారు. ఇప్పటికైనా సరే నిజాలేంటి, వాస్తవాలేంటి,